Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ కానండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్ని వేరే యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళ మీద లీగల్గా యాక్షన్స్ తీసుకోబడతాయి. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అర్జునామృత అరవింద నేత్రే కదా కాక శ్రీధర్ గారి ఏ స్టోరీనైనా కూడా మరో ఛానల్లో వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన ఇమ్మీడియట్గా దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట పదవ భాగం. అందరి చేతుల్లో ఉన్న ఫోటోల్లో నుండి ఒక ఫోటో జారి అర్జున్ వల్లో పడ్డంతో దాన్ని చేతిలోకి తీసుకుని అలానే చూస్తుండిపోయాడు అర్జున్. దానివైపు పక్కనే ఉన్న అమృత వైపు మార్చి మార్చి చూశాడతను. ఏంటన్నట్టుగా కళ్ళెగరేసి కొద్దిగా తన మీదకు బెండై ఆ ఫోటోని తొంగి చూసి అర్జున్ వైపు చూస్తుండిపోయింది అమృత. అమలు, ఏమైందమ్మా, ఏంటది? విసుగ్గా నిట్టూర్చి వాళ్ళ వైపు ఫోటోని తిప్పి చూపించాడు అర్జున్. రఘురామయ్య అర్జున్ చేతిలోనే కాక అక్కడున్న అందరి చేతుల్లోనూ అవే ఫోటోలుండడం చూసి గట్టిగా జయా అని కేకేశాడు. ఇదేంటి, మా అన్నయ్య నన్ను పిలుస్తున్నాడు? కొంపతీసి ఈ ఫోటోలన్నీ మనం పంచడం చూశాడేమో జయా అన్నాడు రాజారావు. అమ్మో, అలా చూస్తే ఇంకేమైనా ఉందా? జయా ఎక్కడున్నావు అని రఘురామయ్య మరోసారి గట్టిగా కేకేయడంతో వస్తున్నానన్నయ్యా అంటూనే పరుగు పరుగున రఘురామయ్య ముందు నిలబడ్డారు జయ రాజారావులు. ఏంటన్నయ్యా అంత గట్టిగా పిలిచావేంటి? కోపంగా అందరి చేతుల్లో ఆ ఫోటోలేంటి? ఇది మరీ బాగుందన్నయ్యా, అది నన్నడిగితే నాకేం తెలుస్తుంది, నీ ముద్దుల కోడల్నే అడుగు. మీ ఫోటోల గురించి దానికేం తెలుస్తుందే? ఇద్దరూ ఒకేసారి ఏంటి మా ఫోటోలా అంటూ చుట్టూ చూడగానే అందరి చేతుల్లో అమృత హరీష్ ఫోటోల బదులుగా రాజారావు జయలు పల్లికిలిస్తూ ఫో ఫోటోలకి ఫోజిస్తున్న ఫోటోలు కనిపించాయి. అవి చూసిన ఇద్దరు కళ్ళు తేలేశారు. ఇదేంటి మా ఫోటోలు ఎలా వచ్చాయి అనుకున్నాడు రాజారావు. రాజారావు వీపు మీద గట్టిగా కొట్టి, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? మన ఫోటోలు వెయ్యి కాపీలు తీసుకొచ్చి చచ్చావా అంది జయ. ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి అసహ్యంగా మీ పో ఫోటోలు పంచడం అన్నాడు రఘురామయ్య. అన్నయ్య అది అని నసుగుతుంటే, బుద్ధున్న వాడెవడైనా గుడికొచ్చినప్పుడు దేవుడి ఫోటోలు పంచుతారు, ఏదో పుణ్యం పురుషార్థం వస్తుందని. మీ ఫోటోలు పంచడానికి మీరేమైనా సినిమా హీరోలు అనుకున్నారా? జయ ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలని, అన్నయ్య మేమిద్దరం రాములవారి ఫోటోలు పంచుదామని అనుకున్నాం, కాకపోతే ఇదిగో మా ఆయన రాములవారి ఫోటోలు బదులుగా మా ఫోటోలు తెచ్చి చచ్చాడు అని కోపంగా పళ్ళు నూరుతూ రాజారావు వైపు చూసి చెప్తుంటే, ఏం రాజారావు ఇంత వయసు వచ్చింది, కాస్త కూడా బుద్ధి లేదా నీకు? అంటే బావా నేను తెచ్చింది ఒకటి, ఇక్కడ ఇచ్చింది ఒకటి బావా, అవి ఎలా మారిపోయాయో నాకు తెలీదు.
అర్జున్ నవ్వుతూ అప్పుడే లోపలికొచ్చిన రమేష్ వైపు చూశాడు. సక్సెస్ అన్నట్టు తను సింబల్ చూపించడంతో ఓకే అన్నట్టుగా కళ్ళార్పాడు అర్జున్. ఇద్దరూ కలిసి ఘనకార్యం చేశారు, కానీ పక్కకి తప్పుకోండి అని ఆనంద్ ముహూర్తం దాటిపోతుంది, త్వరగా కానివ్వండి అనడంతో అర్జున్, ఆనంద్, రఘురామయ్య ముగ్గురూ కలిసి ధ్వజస్తంభాన్ని చూస్తూ పట్టుకోగానే ఊరి జనమంతా కలిసి జై శ్రీరామ్ అంటూ తలొక చెయ్యి వేశారు. ఏంటయ్యా ఇది? ఆ అమృత ఫోటోలు తీయించమంటే మన ఫోటోలు తీయించావా? నువ్వు చెప్పినట్టే అమృత ఫోటోలే కడిగించాను జయ, నీ మీదొట్టు. మరి అవేమయ్యాయి? మన ఫోటోలు ఎలా వచ్చాయి? అదే నాకు అర్థం కావట్లేదు జయ. అంతా నా కర్మ. కనీసం ఆ ఫోటోలు పనిచేసినప్పుడైనా ఒకసారి చూసుకుంటే బాగుండేది. ఎక్కడ మా అన్నయ్య చూస్తాడోనని గబగబా పనిచేశాను. ఏది ఆ ఫోన్ ఇటివ్వు అని వాళ్ళిద్దరి ఫోటోలు వెతుకుతుంటే, thanks రా రమేష్, చెప్పింది కరెక్ట్గా చేశావు అని మరోవైపు thanks చెప్తున్నాడు రమేష్కి అర్జున్. నాదే ముందులే గాని మన ఊర్లో ఉంది ఒకే ఒక ఫోటో స్టూడియో. వాళ్ళు ఆ ఫోటోలు ప్రింట్ తీయాలంటే ఖచ్చితంగా వాడి దగ్గరికి వెళ్ళాలి, అందుకే ఈజీ అయింది. తర్వాత ఆ ఫోన్లో ఫొటోస్ అన్నీ డిలీట్ చేయించావా? నా చేత్తో నేనే స్వయంగా డిలీట్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ ఫోన్ వాళ్ళకి ఇచ్చేలా చేశా. అయ్యో అయ్యో, వాళ్ళ ఫోటోలన్నీ ఏవయ్యా? లేవా? అదే కదా చెప్పి చచ్చేది. కొంపతీసి డిలీట్ అయిపోయామేమో జయ అనగానే కళ్ళు తేలేసి కింద పడిపోయింది జయ. కానీ అర్జున్, ఆ ఫోటోలో ఉన్నదెవరు అని అడిగాడు రమేష్. నవ్వుతూ, వాడు ఎవడో కాదురా, నా ఫ్రెండే. అనుకోకుండా అమృతకి ఒకరోజు షాపింగ్ మాల్లో కనిపిస్తే ఇద్దరూ కలిసి కాఫీ తాగారు. అదే టైంకి అక్కడ వీళ్ళని చూసిన వీళ్ళిద్దరూ వాళ్ళని ఇలా ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు చూస్తే ఎవరైనా ఇంకో రకంగా అనుకుంటారు. ఎలాగైనా దాన్ని నన్ను వేరు చేయాలని ఆ ఫోటోలు యూజ్ చేసుకుందాం అనుకుంది మా అత్త. అబ్బా, ఎంత చెత్తగా ప్లాన్ చేశారా. వాళ్ళ బుద్ధేంటో నాకు ముందే తెలుసు కాబట్టి ఈ పని నీకు అప్పగించింది. సరే గాని చాటుగా ఉండి నీ భార్యని సేవ్ చేసుకోవడం వరకు బానే ఉంది. ఇంతకీ తనతో లైఫ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అనగానే సన్నగా నవ్వి లోపలికెళ్ళిపోయాడు అర్జున్. వీడు నాకు జీవితంలో అర్థం కాడు అనుకుని అర్జున్ వెనకే వెళ్ళాడు రమేష్ కూడా. అమ్మా, ఈరోజు అమృతని ఏదో చేస్తానన్నావు అంది స్వర్ణ. ఇంకేం చెయ్యాలి, మీ నాన్న చేసిన పనికి వాళ్ళని విడగొట్టే ఒక్క ఆధారం కూడా లేకుండా పోయింది. అంటే ఇక బావ నన్ను పెళ్లి చేసుకోడా? పోమ్మా, నువ్వెప్పుడూ ఇలానే చేస్తావు అని ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వర్ణ. అయ్యో, నీ వల్ల నా బిడ్డ ఏడుస్తుంది కదయ్యా అనుకుంటూ రాజారావు వీపుని చీరేస్తుంది జయ. అమలు, ఏంటి తాతయ్యా? ఇదిగో స్వామివారి ప్రసాదం, భోజనాలతో పాటు కాకుండా నువ్వే స్వయంగా అందరికీ పెట్టు. సరే తాతయ్య అని ప్రసాదం గిన్నెని తీసుకెళ్ళి ముందుగా తన వాళ్ళందరికీ పెట్టి, అంజు ఇంకాస్త తినవే. చాల్లే అమలు, ఇప్పుడు తిన్నది నీకు, ఇదేమో నీ కడుపులో ఉన్నవాడికి, తిను అంటూ ప్రేమగా తినిపించి పూజ సామాన్లతో పాటుగా తెచ్చిన టాబ్లెట్స్ తీసిస్తుంటే ఆశ్చర్యంగా, ఏంటి ఇవి కూడా తీసుకొచ్చావా? మరి మందులేసుకోకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుంది? అబ్బా, ఒక్కరోజు వదిలేయకూడదా, రోజు వేసుకుంటున్నాను కదా. అదేం కుదరదు, మందులేసుకో అంటూ తనే నోట్లో పెట్టి మరీ వేయిస్తుంటే, నీ కేరింకే నాకు తలనొప్పి వస్తుందమ్ములు.
వస్తే నేను హెడ్ మసాజ్ చేస్తానులే అంటుంటే నవ్వుతూ చూస్తున్న ఆనంద్, సొంత అక్క కూడా నీలాగా ఉండదేమో అమ్ము, ఆడపడుచుని అంతలా చూసుకుంటున్నావు అన్నాడు. సరిగ్గా చెప్పావా ఆనంద్, మా అమ్ములు అంజునే కాదు ఎవరినైనా చాలా బాధ్యతగా చూసుకుంటుంది అన్నాడు రఘురామయ్య. చాలే మామయ్య, ఇదిగో నువ్వు కూడా వేసుకో అంటూ ఆయనకు కూడా మందులిచ్చి, అత్తయ్య ఇంకాసేపట్లో పూజంతా అయిపోతుంది, మీరంతా వెళ్ళండి, ఇక్కడేమైనా పనుంటే నేను చూసుకుని వస్తాను అంటూనే ప్రసాదం గిన్నె తీసుకుని వెళ్ళిపోయింది అమృత. అందరికీ అడిగి మరీ ప్రసాదం పెడుతూ వెళ్తుంటే ఎదురుగా వచ్చాడు అర్జున్. వైట్ కలర్ కుర్తా పైజామా వేసుకున్న కాళ్ళని చూడగానే ఎదురుగా ఉంది అర్జున్ అని అర్థమై కళ్ళు మాత్రం పైకెత్తి ప్రసాదం అని అడిగింది. ఏంటి కళ్ళు మాత్రం పైకెత్తావు, మెడగానే నొప్పొచ్చిందా అనగానే కోపంగా తల పైకెత్తి చూడగానే, ఓ నొప్పేం లేదా, ప్రసాదం అంటూ స్పూన్తో పెడుతుంటే చెయ్యి చాపబోయి ధ్వజస్తంభానికి పసుపు పూయడంతో చేతుల కంటిన పసుపుని చూసి నవ్వుకుని అరచేతులు రెండు తన ముందు పెట్టి, చూడు ఎలా ఉన్నాయో, అయితే వెళ్ళి కడుకురా. కడుక్కోను, నువ్వే పెట్టు అని నోరు తెరిచాడు. నోట్లో పెట్టాలా అని ఆశ్చర్యంగా చూస్తుంటే, పెట్టవే, ఈరోజేదో కొత్తగా పెడుతున్నట్టు చూస్తున్నావేంటి, త్వరగా పెట్టు, అసలే పొద్దున కూడా సరిగా తినలేదు అనగానే చుట్టూ ఒకసారి చూపు తిప్పి అందరూ ఇక్కడే ఉన్నారు. నవ్వుని దాచేస్తూ, ఉంటే ఉండనివ్వు, అది కాదురా విసుగ్గా, సరేలే ఎటూ నువ్వు చేసిందే కదా, ఇంట్లో తింటా అని వెళ్ళిపోతుంటే తన భుజం మీద చేయి పెట్టి ఆగాగు పెడతాలే అంటూనే చేత్తో పులిహోర తీసుకుని ఒకసారి కళ్ళని చుట్టూ తిప్పి నోట్లో పెడుతుంటే అతని పెదవులు తన వేళ్ళని తగులుతుంటే ఆ తాకిడికి శరీరమంతా జివ్వుమనగా అనిపించింది. అతన్ని చూడలేక తల పూర్తిగా కిందకి వాల్చేసింది అమృత. తనని చూసి నవ్వుకుంటూ తన వేళ్లకున్న మెతుకుల్ని ఒక్కో వేలిని నోట్లో పెట్టుకుని చీకుతుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్టుగా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఒక్క మాట కూడబలుక్కుంటూ ఇక చాలు అర్జున్ అని నెమ్మదిగా చేతిని వెనక్కి తీసుకోబోతుంటే రిస్ట్ దగ్గర పట్టుగా పట్టుకుని, ఆగవే, పులిహోర చాలా బాగుంది, పైగా ఇలా తింటుంటే ఇంకా టేస్టీగా ఉంది అనుకుంటూ తన పని తను చేసుకుపోతున్నాడు. అటూ ఇటూ తిరుగుతున్న అందరూ వీళ్ళని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్తున్నారు. అతి కష్టంగా తమకాన్ని ఆపుకుంటుంది కాస్త ఇక చాలు అర్జున్ అంటూ చెయ్యి లాక్కొని గుళ్ళోకి పరుగులు పెట్టింది. ఏ అమలు ఆగు అంటూ తన వెనకే పరిగెడుతుంటే ఏదో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి పక్కనే ఉన్న పిట్టగోడ మీద చెయ్యి పెట్టుకుని ఫోన్ మాట్లాడుతున్నాడు అర్జున్. అమ్మయ్యా అనుకుని నవ్వుకుంటూ లోపలికెళ్తూ, అయినా వీడేంటి నిన్నటి నుండి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనుకోగానే సిగ్గుతో కళ్ళు వాలిపోతున్నాయి. ఇంతలో అమ్మో అన్న ప్రవీణ్ గొంతుకు తల తిప్పి చూసింది. నువ్వా ప్రవీణ్, ఎలా ఉన్నావు? అస్సలు బాగలేనమ్ము. ఏమైంది, ఒంట్లో ఏమైనా బాలేదా? బాలేంది శరీరంలో కాదు, నా మనసులో అనగానే అర్థం కానట్టు చూసింది. అర్థం కాలేదా? నువ్వంటే నాకు ప్రాణం.
పీటల దాకా వచ్చిన పెళ్లి ఆగిపోయిన మన పెళ్లిని తలుచుకొని బాధపడని క్షణం లేదు. కనీసం నువ్వు ఇక్కడున్నా నిన్ను చూస్తూ సంతోషంగా ఉండేవాణ్ణి. అర్జున్ గాడు చేసిన పనికి ఈ ఊరికే రాలేదు. ఇదిగో ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత నా మనసు ప్రశాంతంగా ఉంది అంటుంటే విసుగ్గా చూసింది అమృత. ఇప్పటికైనా నా మాట విను. నీ పెళ్లి జరిగి దాదాపు సంవత్సరం అవుతుంది. మిమ్మల్ని కలిపిన ఆ రాముడే ఈ సంవత్సరానికి మిమ్మల్ని విడదీశాడు. నా మాట విను, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు ఊ అని ఒక్క మాట అన్నావంటే రేపు జరిగే శ్రీరామనవమికి నీ మెళ్ళో తాళి కట్టి ఇద్దరం కలిసి పీటల మీద కూర్చొని అంటుండగానే గట్టిగా ఇక ఆపుతావా అని చెయ్యి పట్టి ఆపేసింది అమృత. ఏమైందమ్ము? చూడు ప్రవీణ్, నాకు పెళ్ళయింది. నా బావే నాకు మొగుడు. అగ్నిసాక్షిగా ఆ రాముడు కలిపిన మా ఇద్దరిని ఏ కోర్టు విడదీయలేదు. మేం విడాకులు తీసుకున్నంత మాత్రాన భార్యాభర్తలు కాకుండా పోం. మా బావ మనసులో ఏముందో నాకు తెలియదు. నా వరకు నా బావే సర్వస్వం. ఇక నీతో ఆగిన పెళ్ళంటున్నావు. అసలు ఆ పెళ్లి చేసుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. కానీ మా మామయ్య కోసం మాత్రమే పీటల మీద కూర్చున్నాను. ఇష్టం లేదు కాబట్టే లేచి వెళ్ళిపోయాను. లేదు, వాడే ఏదో చేసి నిన్ను భయపెట్టాడు. నవ్వి, నిజమే, నా బావ నన్ను భయపెట్టి ఆ పెళ్లి ఆగేలా చేశాడు. కానీ ఒకటి ఆలోచించు, నా మీద ఏ ఫీలింగ్ లేకపోతే ఆ పెళ్లి ఎందుకు ఆపాలనుకుంటాడు? అది ప్రేమ కాదమ్ములు, నీ మీద పంతం, పగ. నవ్వి, ఏదో ఒకటి ఉందిగా, నాకది చాలు. జీవితాంతం ఒంటరిగా అయినా బతికేయగలను. అంతేగాని మరొకరిని నా జీవితంలోకి తెచ్చుకొని నా భావస్థానాన్ని మరొకరికి ఇవ్వలేను. ఇంకెప్పుడు నా దగ్గర పెళ్లి గురించి మాట్లాడకు. నువ్వంటే నాకు ఎప్పుడూ అభిమానమే. ఎందుకో తెలుసా? నువ్వు, నేను, అర్జున్, నిక్కీ, రమేష్ అందరం చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన వాళ్ళం. అంతే తప్ప ఆఖరికి నా మేనమామ కొడుకు అన్న ఆప్యాయత కూడా నాకు లేదు అని చెప్పి రెండడుగులు వేయగానే ఎదురుగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే సీరియస్గా చూస్తూ కనిపించాడు అర్జున్. తడబడుతూ, అర్జున్ అది చూసి చాలా రోజులైంది కదా, అందుకని పలకరిస్తున్నాడు అంతే అని భయపడుతూ చెప్తుంటే ప్రవీణ్ వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి, అందరూ వెళ్ళిపోయారు, నువ్వు నేను తప్ప. ఇక వెళ్దామా? మళ్ళీ రేపొద్దున్నే రావాలి అంటుంటే ఆ అని తల అడ్డదిడ్డంగా ఊపుతూ తనతో కూడా నడుస్తుంది. అప్పటికే సాయంత్రం ఆరున్నర అవ్వడంతో చీకట్లు ముసురుకునే టైం అవ్వడంతో దాదాపు రోడ్ల మీద ఎవ్వరూ తిరగడం లేదు. అటూ ఇటూ ఏపుగా పెరిగిన కానుగ చెట్ల మధ్య మట్టి రోడ్డు మీద ఇద్దరూ నడుస్తున్నారు. దారి పొడుగునా ఒక్క మాట కూడా మాట్లాడలేదు అర్జున్. వీడెందుకు నాతో మాట్లాడట్లేదు? ప్రవీణ్తో మాట్లాడానని కోపంగా ఉన్నాడా? లేదంటే నన్ను అనుకుంటూనే నడుస్తున్న అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుంది. వెనక్కి తిరిగి ఏమైంది అని క్యాజువల్గా అడిగాడు. కళ్ళ నిండా నీళ్లతో, నిజంగానే మామూలుగా ప్రవీణ్తో మాట్లాడానురా, అంతకుమించి ఏం లేదు అంటుంటే సన్నగా నవ్వుతూ, నేను అడగలేదే. అడగలేదు, కానీ నాతో నువ్వు మాట్లాడట్లేదు. నువ్వు ఇలా ఉంటే నన్ను అనుమానిస్తున్నావేమోనని భయంగా ఉందిరా.
ప్రవీణ్ నిజంగానే పెళ్లి గురించి మాట్లాడాడు, కానీ ఇంకెప్పుడు ఆ టాపిక్ నా దగ్గర తీసుకురావద్దని చెప్పాను. నా మీదొట్టు అంటుంటే ఆ చేతిని పట్టుకుని ఫోర్స్గా తన మీదకి లాక్కోవడంతో పూర్తిగా అతని గుండెలకి హత్తుకుపోయింది అమృత.